WiFi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi news, Jagtial. జగిత్యాల పట్టణ ఒకటి, రెండు, ఐదు, ఏడు, నలభై ఏడు, నలభై ఎనిమిది వార్డులలో ఒక కోటి ముప్పై ఆరు లక్షల నిధులతో అభివృద్ధి పనులకు భూమి పూజ చేసిన జగిత్యాల శాసనసభ్యులు సంజయ్ కుమార్. జగిత్యాల పట్టణం అభివృద్ధికి ముఖ్యమంత్రి యాభై కోట్ల నిధులు మంజూరు చేయగా అభివృద్ధికి అంచనాలు రూపొందిస్తున్నారు. టీఆర్ నగర్లో నూట పదహారు మందికి జీవో నెంబర్ యాభై ఎనిమిదిలో భాగంగా ఇళ్ల పట్టడం ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. అర్హులందరికీ ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తాం. జగిత్యాల పట్టణ పచ్చదనం, పారిశుద్ధ్యం అభివృద్ధికి ప్రజల సహకారం అవసరమవుతుందని, తడి పొడి చెత్త వేరు చేసి ఇవ్వాలని, మున్సిపల్ సిద్ధికి మున్సిపల్ సిబ్బందికి సహకరించాలని కోరారు. తెలంగాణ రాష్ట్రంలో అన్ని పురపాలక సంఘాలతో అత్యధిక నిధులు జగిత్యాలకు మంజూరు చేయడం జరిగిందని, పట్టణ ప్రణాళిక మాస్టర్ ప్లాన్కు కొందరు కావాలని అడ్డం పడ్డారన్నారు. అభివృద్ధికి ఆటంకం కల్పించారన్నారు. ప్రజల మద్దతుతోనే పట్టణం అభివృద్ధి సాధ్యమవుతుందని, మూత చెరువు పారిశుద్ధ్యానికి మూడు పాయింట్ ఐదు కోట్ల నిధులు ఎఫ్ఎస్టీపీ మంజూరు చేయడం జరిగిందన్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi news, Jagtial.
First ward అంటే ఈ కెనాల్ మూసేసాక బైపాస్ రోడ్ అని పేరు పెట్టుకున్నాం. ఆ బైపాస్ రోడ్ ప్రాంతం కావచ్చు, ఎస్వీఎల్ఆర్ నుంచి వచ్చే ప్రాంతం కావచ్చు. ఫస్ట్ వార్డ్ విజయపురి విద్యానగర్ పక్కన ఉండే ఈ వార్డుకు ప్రాతినిధ్యం వహించి సభాధ్యక్ష వహించిన తమ్ముడు కౌన్సిలర్ కూసరణి గారికి, ఇక్కడ వివిధ అభివృద్ధి పనులను పర్యవేక్షిస్తూ చాలా విషయాలు పట్టణం ఎలా ఉండాలనే విషయంలో మీ అందరు కూడా దిశానిర్దేశం చేసిన గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి, ఇక్కడికి వచ్చిన వివిధ హోదాలోని మున్సిపల్ అధికారులకు, చాలామంది పెద్ద మనుషులు వచ్చారు, వివిధ కుల సంఘాల పెద్దలకు, ప్రాంత పెద్దలకు, సంఘాల పెద్దలకు, యువతకు, మా అక్క చెల్లెళ్ళు, మా మహిళా సోదరిమణులు వచ్చారు. వారందరికీ, పాత్రికేయ మిత్రులకు, నా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. చాలా విషయాలు తమ్ముడు అనిల్ చెప్పిండు. టౌన్ ప్లానింగ్ విషయంలో శంకులపల్లిలో సరిగా పర్మిషన్ రాకపో, విజయపూరిలో అదే పరిస్థితి ఉండే, ఇక్కడ కూడా కొన్ని పరిస్థితులు ఉన్నాయి. అటువంటి సందర్భాల్లో మీరు గెలిపించిన నేను అప్పుడు చాలా తిప్పలు పడి జోన్లన్నీ మార్పించుకొని అవన్నీ కూడా రెసిడెన్షియల్ చేసుకొస్తే ఇలా పర్మిషన్ వస్తుంది, మీకు అందరు కూడా లోన్లు వస్తున్నాయి, రేపటి నాడు దేనికైనా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మీరు గెలిపించిన నేను గతంలో ఎలక్షన్ల కంటే ముందే జగిత్యాల పట్టణం బాగుండాలని చెప్పి మాస్టర్ ప్లాన్ కూడా తీసుకొచ్చాం. మాస్టర్ ప్లాన్ కంటే ముందే తిప్పనపేటకి వెళ్ళి ఈ సుమంగళ యువతలు కావచ్చు, కుడిపక్క కావచ్చు, అంతా మనం శంకులపల్లి జగిత్యాల కలిపినాం, మూతకెళ్ళి గోవిందపల్లి కలిపినాం, దరూర్కి వెళ్ళి భవానీ నగర్ ధరూర్ క్యాంప్ అదంతా కలిపినాం, తారకరామ నగర్ అంటే జగిత్యాల పట్టణాన్ని మంచి పెద్దగా చేసుకున్నాం. చేసుకుంటే కాదు, దాన్ని అభివృద్ధికి నిధులు తెచ్చుకొని తమ్ముడు చెప్పినట్టు సలిగంటి దిక్కు ఎట్లయితే పెద్ద రోడ్ ఎత్తున్నామో అంతకంటే మంచిగా కూడా మనం తిప్పనపేట రోడ్డు సెంట్రల్ లైటింగ్ తోటి అయిపోతున్నాం అని చెప్తున్నాం.
అయితే ఇక్కడ ఒక పడుతున్నారు, అది మీరు గమనిస్తున్నారు. దాంట్లో భాగంగా ఇగో ఇదే రోడ్, ఇదే బైపాస్ రోడ్ మాస్టర్ ప్లాన్లో వంద రోడ్లకు తీర్మానం చేయించుకొని వచ్చిన, అప్రూవ్ అయింది. దాంట్లో చుట్టుపక్కల కొన్ని గ్రామాలై రైతుల భూములు జోన్ చేంజ్, ఇట్లా మీ దగ్గర శంకులపల్లె, విజయపూర్ ఉన్నట్టు ఏదో పెద్ద పాపం కాదు, గతంలో కూడా తెలిసి తెలియక అయినట్టు కొన్ని ఏరియాలు వస్తే ఇది మార్చినట్టు అది మార్చేస్తుండే. టైం మీరు అందరూ చూసి టీవీలల్లో ఐదారు ఊర్లలో చుట్టూ చుట్టుముట్టినట్టే చేసిర్రు. నేను ఏదో పాపం చేసినట్టు గుంజుకుంటున్నట్టే. ఇక నాకు వశపడని పరిస్థితులలో రద్దు చేసుకొచ్చిన. రద్దు చేసుకొస్తే ఏమైంది, ఇప్పుడు ఈ రోడ్డు ఉన్నది వంద ఫీట్లు తెచ్చిన. ఇక మా తక్కలపల్లి నారాయణ రెడ్డి అన్న బాధ్యతగా సెంటర్కి వెళ్ళి ఇంత నలభై ఐదు యాభై ఫీట్ల మీద కట్టాడు. ఈ సెంటర్కి వెళ్ళి ఆ ఇండ్లు ఎక్కడ ఉన్నాయి మీరు చూడు, మీరు వంద ఫీట్లు చేసి నాడు ఇళ్ళని కూలగొట్టుకుంటాం అన్నమాట. సాధ్యమేనా అసలు? ఇది బైపాస్ రోడ్ కాదు, ఆనాడు బట్టి కెనాల్ కెనాలు అప్పటి పెద్దలు తెలుగుదేశం హయాంలో మూసేసారు కొంత, ఇంకా కొంత ఉండే. అట్లా నేను కూడా వచ్చినాక రామాలయం దానికి మూసేయించినాడు దిక్కు, దాన్ని బైపాస్ రోడ్ అని పేరు పెట్టారు. సంతోషం. మరి నేను వచ్చినాక కూడా ఇంత రోడ్ వేయించిన మళ్ళా. కానీ వంద ఫీట్లు చేద్దామంటే ఆ డంబాటరీ ఇప్పుడు క్యాన్సిల్ అయిపోయి ప్రభుత్వం మారే, ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టాలి. ఇప్పుడు నేను మళ్ళీ మొదలు పెడితే ఏందో అనే బాధ. అంటే ఈ ప్రాంత ప్రజలు అర్థం చేసుకోవాలి, లేకపోతే మరి ఎట్లా ఎంత కష్టమవుతుంది, ఎన్ని యాక్సిడెంట్లు అవుతాయి. ఆ పక్కన బిజీ అయిపోయి రోజు చచ్చిపోవడేనా, ఎన్ని యాక్సిడెంట్లు. అది చూసిపోయి అక్కడ రోడ్డు మంజూరు చేయించి వచ్చినాం. మరి దాంతో పాటుగా అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. ఈ పక్కకు ఇళ్ళ పోతే నన్ను పిలిచి పోదు, నా కారు పోతలేదు, తిరిగి వస్తలేదు. మరి ఆ బోర్రీలు ఎటు పోవాలి? ఈ బాధ ఇప్పటిది కాదు. అనిల్ కంటే ముందు కౌన్సిలర్ ఉన్న తమ్ముడు తను కూడా బాగా చదువుకున్నాడు, పేరు చెప్తే బాగుండదు, ఓ మోరి కడదామని చెప్పి మంజూరు చేయించేటప్పుడు అప్పుడు కౌన్సిల్ అంతా వేరే. నేను అప్పుడే ఎమ్మెల్యే గెలిచిన, ఇంకా వాళ్ళది ఉంది. కొబ్బరికాయ కొడదామంటే ఆ సందులంతా లోలే, ఈ మోరీలు అటద్దు ఇటద్దు సపరేట్గా పోయిన వాడికి అత్యధిక నిధులు ఇచ్చారు. ఏదైతే మన దగ్గర నుండి కూడా ఎనభై మంది పేదవాళ్ళు, అది కాపులు కావచ్చు, మా కుటుంబ సోదరులు కావచ్చు, ఒంటరి వాళ్ళు కావచ్చు, చాలా మంది కిరాయిలకు ఉండేటోళ్ళకు ఎన్ని ఇళ్ళు వచ్చాయి? వంద మందికి ఇళ్ళు వచ్చాయి. వాళ్ళందరూ అక్కడికి పోతున్నారు. వాళ్ళకి బడి కావాలి కదా, దవాఖాన కావాలి కదా, గుడి కావాలి కదా. అక్కడ ఏం చేసారు, రెండు వేల పదిహేనుల రెండు వేల పదిహేనుల ఐదు వందల మంది దొంగ పైసలు కట్టారు. ఓపెన్ చెప్తున్నా, ఎవరు పట్టాలు ఇచ్చిన రోజు లేదు, ఎవరు కట్టిన రోజు లేదు. నీకు అప్పుడే ఓడిపోయినా. అప్పుడున్న అధికారులతో క్రిమినల్ కేసు పెట్టించి కూలగొట్టించారు. అధికారులు కూడా సహకరించారు. టిఆర్ నగర్ ఉన్నది, అది కూడా పేదోళ్ళ కోసం ఇంటర్వ్యూ కాలంలో ఇచ్చింది. అక్కడ దగ్గర దగ్గర పంతొమ్మిది వందల మంది ఇష్టం వచ్చినట్టు అమ్మితే కేసు నడుస్తుంది.
కంటిన్యూ చేయకు ఎంతసేపు.
మరి మనం కూడా బాధ్యతగా ఉండాలి, ప్రజాప్రతినిధులం ఇటువంటి వాటిని ఖండించాలి. నేను కూడా ఇంతకుముందు టిఆర్ నగర్ పోయినా, దాని విషయంలో ఎందుకు ఖండిస్తున్నా అంటే అక్కడికి పోతే కూడా ఇదే సమస్య. ఏర్పాటు చేసిన ఖాళీకి మోర్నీళ్ళు అడిపోతాయని మాజీ సర్పంచ్ అమ్మ వచ్చి అడుగుతుంది. మాజీ సర్పంచ్ అమ్మ నేనంటే బాగా అభిమానం ఆ అక్కకు. మొన్న కన్ను ఆపరేషన్ కూడా చేసిన. మోరాట ఎత్తడం మరి అటు మోడీగారు కదా సార్ అనమాట. కాబట్టి ఈ రకంగా ఎన్నో సమస్యలు ఉన్న పట్టణం, దాని ఒక కొలిక్కి తేవాలని మరి యువ మున్సిపల్ కమిషనర్ గారు యువ మున్సిపల్ కమిషనర్ గారు కొన్ని విషయాలు ఇవాళ చెప్తుంది. మీ మీడియా ద్వారా, ఇక్కడ ప్రాబ్లం, మీడియా ద్వారా తడి చెత్త పొడి చెత్త విషయంలో కూడా చాలాసార్లు చెప్పినాం. నేను చెప్పిన మా నరేష్ రాజిరెడ్డికి సీన్ కాదు, ఊరికే గిదే చెప్తుండే, నీ ఆశపడకుర్రే హరీష్, ఎందుకంటే తడి చెత్త పొడి చెత్త అంతా పోయి కలిసిపోయి ఆడ గుట్ట తయారైపోయింది. నర్సింగాపూర్ గుట్ట కాడ అవుతుంది, మళ్ళీ వాళ్ళు రానియరు, చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ప్లాస్టిక్ వేరే, తడి చెత్త అంటే అంట్లు, చాపత్త, కొడుగుడ్డు బుర్రెలు, చికెను మిగిలిందో వేరే ఇవ్వాలి. ఇస్తే అది మురుగుతుంది. ఈ ప్లాస్టిక్ అవన్నీ కూడా వేరే రీసైక్లింగ్ చేస్తాం, లేదంటే చాలా ఇబ్బంది అవుతుంది. మరి ఈనాడు ఈ సందర్భంలో నలభై ఆరు లక్షలతోటి అభివృద్ధి పనులు, రోడ్ అధ్వానం అయిపోయింది. మంచి బీటీ రోడ్ కావచ్చు, పక్క సందులో సీసీ రోడ్ కావచ్చు, మా కులగాని చంద్ర ఇంటికెళ్ళి గంగరాజం ఇంటికాడ అక్కడ ఒక రోడ్డు, ఇవన్నీ కూడా చేయబోతున్నాం. మరి ఇలాంటి సందర్భంలో ఇంతమంది వచ్చి ఆహ్వానించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, సమస్యలు అమ్మా కూడా మీరు కూడా ఒక బాధ్యతగా వంటిల్లుకెళ్ళే పరిశుభ్రత స్టార్ట్ కావాలని మా ఆర్పి సోదరి మన అందరికీ చెప్తుంది. చెప్పినట్టు అందరు చేయాలని కోరుతున్నాం. వహించాలి, పట్టణ ప్రముఖులు వహించాలి, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు కూడా దీనిపైన సరి అయిన సూచనలు చేసి, అడ్డం బావుడే కాదు, లొల్లి పెట్టుడే కాదు, లొల్లి అందరూ పెట్టవచ్చు కానీ ఎందుకు పెడితే ఏమవుతుంది, సరి అయిన సూచనలు చేసి, గతంలో కొన్ని తప్పిదాలు జరిగినాయి. ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఇది ఇండస్ట్రియల్ ఏరియా అని, ఇది స్కూల్ జోన్ అని, రైల్వే జోన్ అని ఉండి పర్మిషన్ రాలే. కొత్తగా చేయబోతుడు మొదటిసారి గెలిచిన పిల్లగాడు, నడిలో సగం కరోనా, పిల్లగాని కాదు పెద్దోనే కానీ వారికడిచింది సార్, నడిలో సగం కరోనా, మరి ఏదో తెచ్చిండు దాన్ని సవరిద్దాం అని సూచన చేయాలి. లొల్లి లొల్లి అయితే ఆయన రద్దు చేసుకొచ్చాం. ఇప్పటికైనా కానీ అందరి సహకారంతో ఇది చేయాల్సి ఉంటుంది. గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు చెప్పినట్టు ఎన్ని ఊళ్ళో పట్టుకుంటూ పోతాం, మనకు కూడా ఒక బాధ్యత ఉండాలి. అరే ఇది వంద ఫీట్ల రోడ్డు కావాలి, ఇయ్యాలి కాకపోతే రేపు అవుతుంది, అందుకోసం మనం వెనకకి జరి కట్టుకోవాలనాలి. ఇవాళ ఏమైంది, సరిగ్గా ఈ రోడ్డు పోయి గొల్లపల్లి చౌరస్తా మూల మీద కట్టుకున్న వాళ్ళు పది పైసలు తప్పే ఉంది. కానీ ఇవాళ మన మున్సిపాలిటీలో ఉన్న ఈ లోపాల వల్ల, అది రద్దు చేయించడం వల్ల రెండు పెద్ద బిల్డింగ్లు అడగట్టుకున్నారు. రేపటి నాడు నేను గులగొట్టాలంటే కోటి కోటి రూపాయలు ఇస్తే తప్ప అది గులగొట్టరాదు. ఎవరు రోడ్డు గులగొట్టు గులగొట్టు అంటే పర్మిషన్ ఇచ్చి కూర్చున్నాక ఎట్లా కూడా దొరుకుతుందో, రేపటి నాడు అదే పరిస్థితి గొల్లపల్లి చౌరస్తా కాడ మూల మీద కాబోతున్నది. అవి అయితే నేను వంద ఫీట్ల రోడ్డుకు తీసుకొచ్చిన తర్వాత జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. బాధాకరం చప్పట్లు కొట్టేది కాదు, బాధాకరం.